మమ్మల్ని ప్లాట్ఫామ్ పరిచయం చేసింది రేపల్లె సీన్ సార్, ఎంఎస్ఆర్ గురుజీ. ఒక్కసారి బిగ్ క్లాప్స్. నేను అమ్మగారింటి కాడ నుంచి అత్తగారింటికి వచ్చినప్పుడు మనం ఏదన్నా ఒకటి సాధించే పోవాలి కదా. నాకు నేను హౌస్ వైఫ్ను, నా స్టడీ ఫిఫ్త్ క్లాస్. నేను అనుకునేది ఊకే మా భర్తకు చేయి చాపి అడగకుండా నేను కూడా ఏదన్నా ఒకటి చేసి నా సొంతంగా నేను ఒక ఏదన్నా చిన్న బిజినెస్, టైలరింగ్, ఏదన్నా మగ్గం వరకు అవి నేర్చుకొని ప్రతిదీ ప్రతిదీ పిల్లలకి ఏదన్నా కావాలన్నా, మనకి ఏదన్నా కావాలన్నా, లేకుంటే అమ్మగారింటి కాడ నుంచి మన అమ్మ డాడీ వచ్చినా ఏదైనా ఖర్చులకైతే కావాలి, అవునా కాదా?
అవును మేడం.
అలాంటిది సార్ని అడిగితే ఏమంటాడు, ప్రతిదీ మా పైసలే అడుగుతుంది, ఉన్నా లేకున్నా అడుగుతూనే ఉంటుంది అన్నట్టు రిస్క్ పడతాడు. అలాంటి రిస్క్ ఆయన ఎందుకు పెట్టేది అన్నట్టుగా మన వెస్టీజ్ అనే పరిచయమైన దేవుడు గౌతమ్ బాలు పంపించింది. ఎవరు వచ్చినా రాకున్నా డిసైడ్ అయ్యి, ఇప్పుడు డిసైడ్ అయ్యి మన చుట్టాలు, రిలేషన్ల, మన ఫ్యామిలీలా ఎవరైనా సరే, ఇందాక మాట్లాడింది కదా మా లక్ష్మక్క తోటి కోడలు, నువ్వు పోవే నువ్వు పోవే నేను వెనక సీలు వస్తానని అన్నది. ఫస్ట్ నేను నా తర్వాత ఆమె వస్తే ఏమనుకుందంటే ఎక్కువ నేను చేస్తే మా చెల్లెలు బతికిపోతుందేమో అనుకుంది స్టార్టింగ్లో, అవునా కాదా?
ఆ, అనుకున్నారు.
ఇప్పుడు వచ్చిందా రాలేదా? అందరూ వస్తారు, మనం చెప్పంగానే ఎవరు రారు. నాకు ఇందులో ఏమనిపించిందంటే మా సార్కు గ్యాస్ ట్యూబుల్ అనేది పదకొండు సంవత్సరాలు ఉంది. నాకు ఇంగ్లీష్ మెడిసిన్ ఎన్ని వాడినా రిజల్ట్ అనేది లేదు. అలాంటిది వెస్టీజ్ సప్లిమెంట్ ఒక మూడు నెలలు వాడంగానే మంచి రిజల్ట్ వచ్చింది. అలాంటిది మనం ఒక్క మన ఒక ఫ్యామిలీ బాగుంటే కాదు, పది మంది ఫ్యామిలీ బాగుంటే మంచిగా అన్నట్టుగా చెప్పడం స్టార్ట్ చేసినాం. ఈరోజు ఇబ్రహీంపట్నంలో ఒక సమాజం అనేది పెద్దగా తయారైపోయింది.
మీటింగ్లోనే ఉన్నారు. విజయ్ విజయ మేడం.
ఓకేనా? ఆ పెద్దగా కూడా ఎట్లా తయారైందంటే ఎక్కువ మన రిలేటివ్ ఎవ్వరు రాలేదు, మన ఫ్యామిలీలో కూడా ఎవ్వరు రాలేదు. నాకు కూడా వస్తూ పోతూ జర్నీ చేసేటప్పుడు ట్రైన్లనో, బస్సులనో, ఆటోలలోనో, పూల మార్కెట్కి వెళ్ళినప్పుడు, ఏదైనా కూరగాయల మండికి వెళ్ళినప్పుడు, బ్యాంగిల్ షాప్కి వెళ్ళినప్పుడు, మన పిల్లలకి ఏదైనా రబ్బర్ బ్యాండ్స్ కావాలన్నా, టిప్పులు అవన్నీ కావాలన్నా పోతాం కదా, మన ఫ్రెండ్స్తో బట్టల షాపింగ్కి వెళ్తాం కదా. నాకేమనిపించేది అంటే ఈ బట్టల షాపుల గురించి, ఈ బట్టల గురించి, క్లిప్పుల గురించి, రబ్బర్ బ్యాండ్ల గురించి, చీర పిన్నల గురించి చెప్పకుండా మన వెస్టీజ్ ప్రొడక్ట్ల గురించి చెప్తే బాగుంటుంది అన్నట్టు చెప్పి తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టేది. అట్లా నాకు టీం అనేది పెద్దగా అయిపోయింది. మీరు కూడా అదే చేయండి. చాలా మంది మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు ఎన్నెన్నో ఏదేదో అంటుంటారు. వాళ్ళ మాటలు పట్టుకొని మనం ఇంటికాడ ఉంటే కాదు, మీటింగ్కి వచ్చి మనం చెప్పిన వాళ్ళు ఈరోజు రాకపోయినా సరే మళ్ళీ ఉప్పల మీటింగ్ పెట్టమా, ఆ మీటింగ్ తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి. ఇబ్రహీంపట్నంలో ఎన్నోసార్లు నేను చెప్పిన వాళ్ళు ఎవ్వరు రాలేదు, లాక్డౌన్లో ఎవ్వరు రాలేదు. నేను అనేది మా సార్తోని నైట్ అన్నం పెట్టుకుంటే, బావ నాకు ఈరోజు ఎవ్వరు రాలేదు, ఎవరు వినలేదు, మరి ఎట్లా అని అనేది. లేదు నువ్వు ముందర వచ్చి కూసో, ఇంకా నువ్వు నేర్చుకో, నువ్వు తెలుసుకో, నీ మైండ్లో ఉన్న ఈగో అంతా తీసేయి, నువ్వు ఒక ఫ్రెండ్లీగా రిలేషన్గా మన ఫ్యామిలీలో ఎట్లుంటాం ఇప్పుడు కలుపుకపోయినట్టుగా అట్లా కలుపుకపోయినట్టుగా ఉండు, అప్పుడైతేనే నీకు బిజినెస్ స్టార్ట్ అవుతుంది, నీకు నెట్వర్క్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పిండు సారు. ఇలా వచ్చిందా రాలేదా?
Yes.
అందరికి వస్తుంది, కొన్ని రోజులు లేటు. మనం ఇప్పుడు ఎగ్జామ్ పోగానే పెన్ను పేపర్ బట్టి ఎగ్జామ్ పాస్ అయితేనే మనకు జాబ్ అనేది ఇస్తాడు కేసీఆర్ కానీ నరేంద్ర మోడీ కానీ. మనకి ఎమ్మటే ఇస్తాడా?
Yes.
ఇవ్వడు. మరి వెస్టీజ్లో సబ్బు కొనగానే మనకు లక్ష వస్తాయా?
Wow.
రావు కదా. కొన్ని రోజులు టైం పడుతుంది. ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ ఒక కసితో పని చేయండి. ఒక ఆరు నెలలు మీరు ఏ ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏ అడ్డంకాలు వచ్చినా, ఎదురు తాకుడు తాకినా, బోల్తా పడ్డా, బోల్తా పడగానే మనకు తట్రాయి తాకుతుంది కదా, తట్రాయి కలిగినా మనకే, పండ్లు రాలినా మనకే, గెలవాలన్నా మనమే. అవునా కాదా?
Yes.
ఈ బిజినెస్ ఎవరిది? నాది బిజినెస్. ఏ ఏ జాబ్లలో లేదు, ఏ పనులలో లేదు. మనం పొద్దున్న దాకా, నేను చిన్నప్పటి నుంచి బాగా పొలం పనులు చేసేది. ఆ పొలం పనులు చేసేదాన్ని ఈరోజు ఒక సెలబ్రిటీ అయిపోయినా వెస్టీజ్లో. మీరు వాడండి ఫస్ట్, మీకు వాడిందే పది మంది చెప్పండి. వాళ్ళు వచ్చినా రాకపోయినా మీరు ఇంకా తెలుసుకోండి, డిసైడ్ కాండి. ఇందులో ఏముందో. ఈ ఈ మీటింగే కాదు, ఇంకా చాలా చాలా మీటింగ్ అవుతుంటాయి. వర్క్ చేయండి, ఇందులో బాగుంది. నా గోల్ వచ్చేసి డిసెంబర్కి పది లక్షలు.
Yes.
నా చెక్ నేనేం చెప్పను, సార్ చెప్తాడు. ఓకేనా? Okay, thank you, wish you well.